పడుకో ఇంకా అవి కూడా రావాలి అందుకేనా బాగా గ్యాప్ ఇచ్చినట్టున్నావు హలో వైకుంఠపురం గ్యాప్ ఇలా వచ్చింది ఎందుకో ఎందుకేంటి ఈ నోటి తోలక నువ్వు మారోరా పలా హలో నేను చెప్పిన న్యూస్ రెడీ అయిందా అలాగే లైవ్కి నోటిఫికేషన్ పంపించారా యా గుడ్ గుడ్ హలో సార్ యా నా పేరు సిద్ధు ఆ సిద్ధు కమ్ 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 రండి కూర్చోండి థ్యాంక్ యూ సార్ నమస్తే సారు నమస్తే నమస్తే నీ గురించి మీ నాన్నంతా చెప్పాడు నైంటీ నైన్ పర్సన్ తోటి నీకు ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది నువ్వు ఇక్కడే ఎందుకు జారాలనుకున్నావు వై హియర్ నాకు ఎంత పర్సెంటేజ్ వచ్చిన జాబ్కి నేను కొత్తాయి కదా సార్ కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి కదా అయినా మీరు ఈ ఛానల్ని ఆరు లక్షలతో స్టార్ట్ చేసి ఈ రోజు మంచి పొజిషన్లో ఉంచారు ఆ ఒక్కటి చాలు కదా సార్ నేను ఇక్కడ చేయడానికి వావ్ నా గురించి బాగానే రీసెర్చ్ చేశావ్ అయితే రేపే జాయిన్ కా థ్యాంక్ యూ సార్ సార్ వీడు నా ఫ్రెండ్ నాతోనే చదువుకున్నాడు వీడికి కూడా ఏదైనా ఉంటే చూడండి సార్ నమస్తే సారు నువ్వు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఒక యాభై తక్కువ సార్ ఫార్టీ నైన్ పర్సెంట్ మా కాందాలో నేనే పెద్ద తోపు కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పని చేయాలి అరే మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు సార్ సిన్సియారిటీ సిగ్గుపడేలా పని చేస్తా సిగ్గు పడేలా చేస్తావా సిగ్గు పోయేలా చేస్తావా యువర్ కంఫర్ట్ మే ఇన్ సార్ యా డూ కమిన్ కమల్ సార్ దిస్ ఇస్ సిద్ధూ అండ్ హీస్ ఇస్ ఫ్రెండ్ హలో సార్ నైస్ టు మీట్ యూ నైస్ టు మీట్ యూ నమస్తే అన్నా తెలంగాణ తమ్మి మంది కమల్ వీలద్రి ఈ రోజు నుండి మన ఛానల్లో జాయిన్ అవుతున్నారు. వీళ్ళని యూట్యూబ్ డిపార్ట్మెంట్ లో సినిమా న్యూస్ సెక్షన్ కి అప్పగించు. అలాగే సార్. అలాగే మన వాళ్ళందరికీ వీలదన్ని పరిచయం చేయి. షూర్ సార్. యా థ్యాంక్ యూ సార్. ఓకే ఆల్ ది బెస్ట్ ఇవ్వు. గుడ్ లక్. థ్యాంక్ యూ సార్. స్కోపర్, ఏయ్ అని. చట్ నా లడ్డూగా. అక్కడ కొడం అంటే? నేనే ఇలా అయితే చికెన్ డిన్నర్ కొట్టొనంటే. ఏమైంది ప్రసాద్ గారు? అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. గేమ్ పోయింది సార్. గేమ్ పోతే పోతేదను ఊపోయినోడు ఫీల్ అవుతావండి వీడియోడు పంచలేస్తున్నాడు వీడియోడా టేక్ రెస్పెక్ట్ గివ్ రెస్పెక్ట్ ఆయన అలా అంటేనే చాలా మర్యాద ఇచ్చినట్టు మన ఛానల్ కు భీష్ముడు బై టోడు బైదవే మనోడు సిద్ధు నీ పేరు వీడి పేరు జాంగ్రి జాంగ్రి అదేం పేరు చిన్నప్పుడు జాంగ్రీలు ఎక్కువ తినేవాళ్ళే అందుకే ముద్దుగా జాంగ్రి అని పెట్టారు బై బైదవే ఈయన పేరు పబ్జి ప్రసాద్ పబ్జి గేమ్ కి సంబంధించిన టెక్నిక్ వీడియోస్ అన్ని చేసి పెడుతుంటారు పబ్జి ప్రసాద్ మీరు పదండి ఇంట్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నెంబర్ టూ

ఆఫీస్ అనుకుంటారా ఇందరా పార్క్ అనుకుంటారా అందులో తప్పే ఉంది ఆ తప్పే ఉందా ఓ సారీ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కాదు లవర్స్ లవర్సా మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారో చేసుకోరు పెళ్లి చేసుకుంటే లవ్ తగ్గిపోతుందని వాళ్ళ ఫీలింగ్ సో యూను ఓ ఓ అబో వీళ్ళు పెద్ద ఆరెంజ్ లవ్ స్టోరీ లో ఫీల్ అవుతున్నారుగా ఇలా లవ్ చేసుకోవడం ఇంకేమైనా చేస్తుంటారా చేస్తారుగా ఆమె వంట ఆయన వాస్తు శాస్త్రానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ చేస్తుంటారు ఏంటి వాస్తు శాస్త్రమా వాస్తు కాదురా వాస్తు శాస్త్రం ఓ వాస్తు శాస్త్రమా నువ్వేమనుకున్నావు నేను అదేమో అనుకున్నాను సమరానికి శిష్యులాగా ఉన్నాడు పదా ఇంట్రొడ్యూస్ చేస్తా ఇప్పుడు ఎందుకు శాస్త్రం మారిపోయిన తర్వాత ఐ డోంట్ లైక్ ఇట్ వాస్తు ఓన్లీ ఐ లైక్ ఇట్ వాస్తు ఆయన నిజంగా సమరాని శిష్యులే పదా బ్రేకింగ్ న్యూస్ నిశ్శబ్దం సినిమా చేస్తున్న అనుష్క సైలెంట్ గా తన బాయ్‌ఫ్రెండ్ తో చట్టబట్టల్ వేసుకుని తిరుగుతుంది. తను ఎవరాని అనుకుంటున్నారా ఇంకెవరు? మన బర్నింగ్ స్టార్ సంపు. రేయ్ ఎలావై రేయ్. హాయ్ హలో. హాయ్ సంపు. హాయ్ హాయ్. అవను చెప్తున్నావు? అనుష్కకి సంపు బాయ్‌ఫ్రెండా? అందరూ ప్రభాస్ అంటారు కదా? షాపింగ్ మాల్ లో క్యాజువల్ గా కలుసుకుంటే దాన్ని మనం క్యాష్ చేసుకున్నాం. ఇలాంటి వీడియోస్ చేస్తే పాపం వాళ్ళు ఫీల్ కారా వీటన్నిటిని పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంటుంది అయినా ఇలాంటివి రాస్తేనే కదా చూసే వాళ్ళకి కిక్ మనలాంటి వాళ్ళకి లక్కుొక్కేం కాదు ఇంట్రెస్టింగ్ వీడియో మధ్యలో యాడ్ లాగా సెకండ్ బై తన పేరు మనోడు నా పేరు నీ పేరు నా రసగుల్లా నీ పేరు కదా కాదు తను గాసిప్ వీడియోస్ ఛానెల్లో నంబర్ వన్ ఆ తెలుస్తుంది అవును మొన్న గోదావరి యాక్సిడెంట్ లో డ్రైవర్ ని డైవర్ చేసింది నువ్వే కదా అమ్మా ఆ గోదావరికి నాకు ఏ సంబంధంలే తల్లా ఉద్దమ్మ సరోజ ఉద్దు ఉద్దురేమొనల బొద్ర ఆ గోదావరి యాక్సిడెంట్ వై సరోజ సైరా నర్స్ మహారెడ్డి సై సైరా ఆ ఏంట అలా చూస్తున్నారు లోపల మెగాస్టార్ గా నటించిన మొట్టమొదటి చారిత్రాత్మక చిత్రం నరసింహారెడ్డి మామూలుగా లేదన్నా పగిలిపోయింది అక్కడ అవును భయ్య సినిమా లోపల పగిలిపోయింది కుర్చీలన్నీవి కొట్టేస్తున్నారు తెర మొత్తం చంపేస్తున్నారు నాకు నా కొడుకు టికెట్లు కూడా దొరకలేదు రాకేష్ రివ్యూ నెక్స్ట్ టైము సేమ్ ఛానల్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఇదే చూడండి లైక్లు కొట్టండి కామెంట్లు పెట్టండి నిన్ను పెట్టినోడి ఇంత దాన్ని అంత చేసి చెప్తాడు మనోడు రివ్యూ చూసాకే సినిమాకి వెళ్తారు యుఎస్ లో అది మనోడు రేంజ్ ఈడప్పా పడవ యూస్ కూడా ఇడు సార్ రివ్యూ అయిపోయింది సార్ కింద దాకా కనపడింది కింద కనపడింది సాయంత్రం అప్లోడ్ చేస్తాం సార్ ఓకే బై ద వే మనోడు సిద్దు హలో జిలేబియా సారీ ఇంట్రెస్టింగ్ ఉంది వాళ్ళు ఇంతేనా ఇంకా ఎవరైనా ఉన్నారా ఇంకా ఉన్నారు ఎవరు సార్ హారిక హారిక అమ్మయ్య హారిక అంటే అమ్మాయిగా ఈ ఛానల్ కున్న వన్ అండ్ ఓన్లీ వన్ యాంకర్ ఈ ఛానల్ కి క్వీన్ అంత అందంగా ఉంటుందా చాలా నీకు ఎవడు దొరకలేదా ఎప్పుడు వచ్చింది వస్తుంది ఆగు అదిగో వచ్చేసిందిగా అంగే ఫార్ నేనే ఎవరు వీళ్ళు కరువులో ఉన్నట్టు అలా చూస్తున్నారు బాగా బైదివే మన ఛానల్ కొత్తగా జాయిన్ అయ్యారు తన పేరు సిద్ధు హాయ్ హాయ్ మనోడు నువ్వు గానిరా జాంగ్రి జాంగ్రి జాంగ్రా మీరు జాంగ్రీలు అమ్ముతూ ఉంటారా ఎక్కువ తింటారని పెట్టారండి హాయ్ ఓ అంతేనా రండి సెల్ఫీ దిగుదాం మీరు రండి నువ్వు ఆగరా సమరా మీరు ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తారా చేస్తాను ఫోన్ ఇవ్వండి పెట్టండి ఫాలో కొట్టేశాను నన్ను ఫాలో అవ్వండి లైక్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఓకే అన్ని పెట్టేస్తారాయ్ హాయ్ మేడం హాయ్ రోబు ఆ ట్రిప్లెక్స్ కంపెనీ వాళ్ళు పోస్ట్ కి యాభై వేలకు మించి ఎక్కువ ఇవ్వలేరండి మేడం అంతే ఇస్తారంట అయితే నలభై తొమ్మిది వేలు ఇమ్మని చెప్పు అదేంటి మేడం ఒకటి తక్కువ కదా జీరో సెంటిమెంట్ నాకు ఒకటి కాదు నలభై తొమ్మిది నాకు ఇచ్చి వెయ్యి ఉంచుకో ఓ థ్యాంక్ యూ మేడం జస్ట్ మినిట్ మేడం ఓకే ఇదిగోండి మీ అడ్వాన్స్ థ్యాంక్ యూ సరే నాకు నెక్స్ట్ ప్రోగ్రామ్ కి టైమ్ అవుతుంది మళ్ళీ కలుద్దాం బాయ్ సార్ బాయ్ హారిక త్రిప్లెక్స్ సూపురా ఇన్స్టామనీ ఫాలో అని అంటుంది ఓ అదే తనకి ఇన్స్టా ఫేస్బుక్ లో టెన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు పోస్ట్లు పెట్టి పెట్టినందుకు డబ్బులు తీసుకుంటుంటుంది బాబోయ్ సోషల్ మీడియాని బాగా బాగా ఫోన్ వాడస్తున్నా దేనికిరా కొట్టం కొట్టేసా ఈ రోజు నుంచి ఫాలోవర్స్ చేసి లచ్చలు లచ్చలు జంప్ అయితే చూడండి నువ్వు ఎంతమందితో కొట్టించుకున్న వర్కౌట్ కాదు కానీ ఇంట్రడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు పదండి సార్ ఈ రోజుకి చాలు సార్ చేస్తుంటే వాళ్ళే పరిచయం అవుతారు ఓకే సరే మీరు రిలాక్స్ అవ్వండి వర్క్ గురించి రేపు డిస్కస్ చేద్దాం నేను కూడా మన న్యూస్ రీడర్ పనులతో రిలాక్స్ సారీ వర్క్ గురించి డిస్కస్ చేస్తా వీడితో ఉంటే నేను ఇంట్లో తయారయ్యేటట్టు బీ కేర్ వెల్కమ్ చేద్దాం హలో హాయ్ నేను హారికని హారికనా అదే మార్నింగ్ కళ్ళార్పుకున్న చూసావుగా ఆ హారికని ఓ యా యా గుర్తుకొచ్చింది చెప్పండి ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో నా పేజ్ ఓపెన్ చేయండి మార్నింగే కదా ఫాలో కొట్టారు అందుకోసం కాదు ఒకసారి ఓపెన్ చేయండి ముందు ఓకే ఆ చేశాను నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద ఒకసారి కామెంట్స్ చదవండి మీ జంట సూపర్ మీ జనట చాలా బాగుంది అప్పు మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అప్పు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్ లో ఇచ్చారగా అవును నేను నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటది మార్నింగ్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు నేను నాకన్నా నా ఫాలోవర్స్ మాటలనే ఎక్కువగా నమ్ముతాను అందుకే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా పెళ్ళా అవును మీ గురించి నాకు పేరు తప్ప ఏం తెలీదు అలాంటిది పెళ్ళా అన్ని డీటెయిల్స్ చెప్పడానికి నేను ఏమైనా ఆధార్ కార్డ్ అప్లై చేస్తున్నానా పెళ్లి చేసుకుంటే అవే తెలుస్తాయి. ఓయ్ ఏమట్లా మాట్లాడువేంటి? నాకు కొంచెం టైం కావాలి ఆలోచిస్తాను. ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో. బై కలుద్దాం. గుడ్ నైట్. రే నీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏం రోయ్ నాకు తెలియకుండా నైట్ ఏమైనా వేసావా ఏంది ఏ అది కాదురా మన యాంకర్ హారికే ఉంది కదా నైట్ కాల్ చేసింది అమ్మని అమ్మ గపూరిని కాల్ చేసిందా ఏమంది మనం పెళ్లి అని అడిగింది అమ్మని అవ్వ మంచి సుడిగాడు రాబోయ్ నువ్వు ఏమన్నా నేనేమంటా ఆలోచిస్తా కొంచెం టైం కావాలని చెప్పా వారిని గిట్లాంటి టైంలో గట్లా ఉండి అంటాడు బాయ్ మరి హారతి ఇచ్చినప్పుడు కళ్ళ కత్తుకోవాలిరా బాయ్ హారిపోయి నాకు కాదు గిట్లాంటి ఛాన్స్ గా నాకు దొరుకుంటే ఈ పాటికి మోగించుటోడిని అందుకే నీకు రాలేదు పద గంటే ఏంద్రా నా తన మ్యాటర్ లేదా స్లాంగులు గోల్తా చచ్చిపోతున్నాను అదిరిపోయింది ఏదో ఒకటి సూపర్ సిట్యుయేషన్ బట్టి స్లాంగులు బయటికి వస్తుంటాయి ఏ రండి రండి సీట్ తీసుకోండి ఏంటి సార్ ఏమైనా విశేషమా ప్రేమలో పడిపోయి మా రికార్డు బద్దలు కొడతాం అనుకున్నావయ్యా రాగానే క్లీన్ బౌల్ చేసేసావుగా ఎవరిని స్కోప్ పెట్టావుగా ఇక రోజు చికెన్ డిన్నరే ఆ అది శనివారం సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు గడియారం ముళ్ళు టకా టకా లోపలకొచ్చిన హీరోయిన్ నిడేసినాడు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏంటి ఇదంతా ఏం తెలియనట్టు అడుగుతా అండి సిద్ధు పెళ్లి ఫిక్స్ అయింది నీకా బుద్ధు నడవడం రెండో పెళ్లి చేసుకుంటాడరా నాకు కాదు నీ ఫ్రెండ్ సిద్ధుకి నాకా ఎవరు చెప్పారు హారిక హారికానా ఎక్కడుంది పక్కనున్న కాఫీ షాప్ కెళ్ళింది రే సిద్ధు తొందరగా కలవరా నాయనా లేకపోతే నీకు తిరిగి నిన్నే పెళ్లి చేసుకుని ట్రెంట్ సెట్ చేసేలా ఉంది ఏంటి స్వీట్ నచ్చలేదు మామగారికి వెళ్ళిపోతున్నాను ఏట్ ద హెల్ ఆర్ యూ డూయే నేనేం చేశానండి మామగారికి పెడుతున్న మామ ఎవడికిరా మామ మీ మామ పర్రిగా అయితే నువ్వు తినిపోయింది మేడం ఆ చందన బ్రదర్స్ వాళ్ళు ముప్పై వేలకు మించి ఎక్కువ ఇచ్చేలా లేరు మీరు కొంచెం పోస్ట్ చేయండి అయితే ముప్పై ఒకటి మనం ఓకే మేడం అంటే రెండు నువ్వు ఉంచుకుని మిగతా ఇరవై తొమ్మిది నా అకౌంట్కి పంపించు థ్యాంక్స్ మేడం ఉంటాను బాయ్ మేడం బాయ్ హాయ్ అండి హారిక ఆ స్వీట్లు ఏంటి పెళ్ళి ఏంటి బాగున్నాయా పుల్లారెడ్డి నుంచి తెప్పించా నేను ఎక్కడి నుంచి తెప్పించావని అడగట్లేదు ఎందుకని అడుగుతున్నాను నువ్వే కదా నిన్న పెళ్లి చేసుకుందామంటే సరే ఆలోచిస్తా అన్నావ్ ఆలోచిస్తాను అని చెప్పాను కానీ కన్ఫర్మ్ గా చెప్పలేదు కదా ఆలోచిస్తాను అన్నావంటే నీకు నా గురించి ఎక్కడ ఇష్టం ఉన్నట్టే కదా అందుకే అందరితో షేర్ చేసుకున్నా ఇంకో విషయం ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టేశా ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయావు తెలుసా ఎందుకలా కోపంగా చూస్తున్నా కూర్చుని కూల్గా కాఫీ తాగు నాకొద్దు నువ్వు కాఫీ తాగలేదనుకో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నామని ప్రోగ్రామ్ ఎండ్లో చెప్పేస్తా ఒక్క కాఫీ అనౌన్స్మెంట్ అవసరమా అయితే కూర్చో ఇది చంద్రముఖి చెల్లెలా ఉంది ఎక్స్క్యూజ్ మీ వన్ కాఫీ అలాగే మేడం కాఫీ తాగుతావా పోస్ట్ చేయమంటావా సిద్ధు నువ్వు ఎవరినైనా లచ్ చేస్తున్నావా లేదు అన్నీ పని చేస్తున్నాయి కదా ఆహా అదే సెన్సెస్ పని చేస్తున్నాయా అని హలో బయటికి చెప్పొచ్చు కదా లవ్ చేసేంతలా ఎవరు టచ్ కాలేదు నా గురించి కొంచెం గట్టిగా ఆలోచించావంటే సెన్సెస్ అన్ని యాక్టివేట్ అయ్యి నీ బాడీలో లవ్ జనరేట్ అవుతుంది నేను పే చేస్తాను ఏయ్ మనం పే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళే మనకి పే చేస్తారు అవునా నమ్మవా ఓపెన్ చేసి చూడు వీళ్ళేంటి మనకి పే చేస్తున్నారు అనుకుంటున్నావా పద వెళ్తూ మాట్లాడుకుందాం డబ్బులు వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఇట్రా ఒక సెల్ఫీ దిగు అమ్మో నేను దిగను ఒక్కసారి దిగినందుకే పెళ్లి చేసుకుంటున్నావు అని పెట్టావు ఇప్పుడు దిగితే డైరెక్ట్ గా హనీ మూన్ లో ఉన్నావు చెప్పినా చెప్పేస్తావు మంచి ఐడియా ఇచ్చావు ఇప్పుడు నువ్వు దిగకపోతే అలాగే చేస్తాను ద కాఫీ షాప్ కు వచ్చిన ప్రతిసారి ఇక్కడ కాఫీ తాగాను కాఫీ బాగుంది అని పోస్ట్ చేస్తాను వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది మనకి మనీ వస్తుంది మామూలుగా కాదు ఇదేం చూసావు బ్యూటీ పార్లర్ సూపర్ మార్కెట్ చికెన్ సెంటర్ ఎక్కడికెళ్ళినా అన్నీ ఫ్రీయే నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో ఈ ఆఫర్స్ అన్నీ నీకు వర్తిస్తాయి ఈ బంపర్ ఆఫర్ మిస్ చేసుకోకు కదా వెళ్దాం ఏ నా గురించి ఆలోచించావా ఆలోచించవా లేదా నా గురించి ఆలోచించావా లేదా ఇది కల్లోకి వచ్చి కూడా చంపేస్తుంది ఆలోచించావా ఆలోచించావా నువ్వు తినడమైనా నాకు కొంచెం తినిపించవా తినిపించవా నా గురించి ఆలోచించవా నిస్సంగతి చెప్తా ఆలోచించలేదు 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 ఏమైందిరా ఎందుకు అలా అరుస్తున్నా ఓ ఏం లేదమ్మా చెప్తావా ఒక గంట దిష్టి తీయమంటావా గంట నీకు నీ దిష్టికో దండం నేను చెప్పేస్తా ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అమ్మాయా నిజమా ఎవరు రా అమ్మాయి తన పేరు హారిక మా ఛానల్ యాంకర్ గా పనిచేస్తుంది పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం రోజు నా వెంట పడుతుంది అవునా తన ఫోటో చూపించు ఒకసారి ఈ అమ్మాయ ఈ అమ్మాయ కొంప తీసి నువ్వు కూడా తను ఫాలో అవుతున్నావా తను నా ఫ్రెండ్కి బాగా తెలుసురా తను ఏం కొన్నా ఏం తిన్నా అన్ని ఫ్రీ అంట తొందరగా పెళ్లి చేసుకోరా మనం కూడా మన ఇంటికి అన్ని ఫ్రీగా తెచ్చేసుకోవచ్చు మన మంత్లీ బడ్జెట్ కూడా తగ్గిపోతుంది అంటే నీ మంత్లీ బడ్జెట్ గురించి నన్ను ఎరగా వేస్తావా అది కాదురా తను చాలా మంచిదంట తను సంపాదించిన దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తుందంట ఇంతకన్నా ఏం కావాలిరా ఇన్ని ఆప్షన్స్ ఉన్న అమ్మాయిని నేనైతే తేలను ఆ తర్వాత నీ ఇష్టం సరే చూద్దాంలే ఆల్ ది బెస్ట్ నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు ప్రేమించారంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ సార్ సత్యానంద్ ఆయన ఇప్పుడు మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు ఆయన మన ఛానల్ కి ఇంటర్వ్యూ పెట్టడానికి అంగీకరించారు ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయన మనం ఇంప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది మీరేం చేస్తారో నాకు తెలియ ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి తప్పకుండా సార్ ఓకే మీరు ఆ పని మీద ఉండండి థ్యాంక్ యూ సిద్ధు సార్ ఈ ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి ఎలాగో ఆలోచించు షూర్ సార్ ఓకే ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది ఇక చికెన్ డిన్నర్ కాదు దాని పైన కొడదాం మటన్ డిన్నర్ మానవాడు నంబర్ ఫోర్ ఎన్నుకోన్నాయి ఎన్నుకోన్నాయి ఇప్పుడు వరకు చేసిన వన్ ఫార్టీ నైన్ మూవీస్ లో ఏదైనా ఒక్క మూవీ మళ్ళీ రీలివ్ చేయాలంటే ఖైదీ ఖైదీ పాత ఖైదీ పాత ఖైదీ సూపర్ గే పాల్ అంటే నాకు భయం ఐఎమ్ టెర్రర్ ఐఎమ్ టెరిఫైడ్ ఆఫ్ వై యా బికాజ్ ఇస్ దైవాంశ సంబూతుడు మీ దేవుని నమ్ముర కదా అవన్నీ ఎందుకు నమ్ముతున్నారు గే పాల్ నమ్ముతా ఎవ్రీ టైం కొత్తగా కనపడాలంటే కొత్త హీరోయిన్తో ఉంటే కొత్త ఫిల్మ్ అనేది అర్థమైపోతుంది నేను పాత కదా ఏదో కొత్త ఎలిమెంట్ ఎత్తుకుంటుంటాను అమ్మాయిల్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి